News in details. మొదటగా బ్రేకింగ్ చూద్దాం. సంతానం కోసం వైద్యులను ఆశ్రయించిన దంపతులకు జీవితాంతం కుమిలిపోవాల్సినటువంటి పరిస్థితి దాపురించింది. సికింద్రాబాద్లోని సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో ఈ దారుణం చోటు చేసుకుంది. ఉత్తర మండలం డీసీపీ రష్మి పెరుమాల్ తనిఖీలు నిర్వహించడంతో ఈ మోసం బయటపడింది. ఇక ఐవీఎఫ్ కోసం వెళ్లినటువంటి దంపతులను Srushti test tube baby care centre తప్పుదోవ పట్టించినట్లు ఫిర్యాదు రావడంతో టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో తనిఖీలు నిర్వహించారు. ఓ జంట తమకు సంతానం కావాలని సృష్టి బేబీ సెంటర్ను ఆశ్రయించింది. తన భర్త వీర్య కణాల నుండి ఆ మహిళ బిడ్డను కోరగా భర్త నుండి కాకుండా మరో వ్యక్తి నుండి వీర్య కణాలు సేకరించి పిండాన్ని వృద్ధి చేసినట్లు డిఎన్ఏ టెస్ట్లో బయటపడింది. బిడ్డ తమది కాదన్న అనుమానంతో డిఎన్ఏ టెస్ట్ చేయించిన దంపతులకు అసలు విషయం తెలియడంతో పోలీసులను ఆశ్రయించారు. రైట్, దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి.
రైట్ సాయి, ఇప్పటికే ఈ సికింద్రాబాద్ ఏరియాలోనైతే సృష్టి టెస్ట్ బేబీ సెంటర్లో తనిఖీలు చేపట్టినట్లుగా తెలుస్తోంది. ఎన్నో రోజులుగా కూడా తమకు సంతానం లేదంటూ బాధపడుతున్న ఓ దంపతులైతే విజయవాడ నుండి హైదరాబాద్కు రావడం జరిగింది. వారు తన భర్త వీర్యకణాలతోనే బిడ్డను కనాలి అనే ఉద్దేశంతోనైతే ఈ సృష్టి బేబీ సెంటర్నైతే ఆశ్రయించడం జరిగింది. వారిని తప్పకుండా మీ వీర్య కణాలతోటే మీకు బిడ్డలు కలిగేలాగా చేస్తామంటూ నమ్మబలికిన డాక్టర్ నమ్రత అయితే వేరే వారి వీర్య కణాలను ఈ అమ్మాయి ఎగ్స్లోకి ఫామ్ చేయడం కావచ్చు, దాని ద్వారా ఆ యొక్క దంపతులు ఒక బిడ్డకైతే జన్మనీయడం జరిగింది. ఆ తర్వాత కొద్ది రోజులకే ఆ బిడ్డకు క్యాన్సర్ ఉన్నట్లుగానైతే తెలిసింది. అయితే అటు అబ్బాయి తరపున కానీ ఇటు అమ్మాయి తరపున కానీ ఎవరికి కూడా క్యాన్సర్ వ్యాధి అనేది లేదు. అలాంటప్పుడు మా బిడ్డకి ఏ విధంగా వస్తుంది? మాకు కూడా మా అటు 7 తరాలు చూసుకున్నా ఇటు 7 తరాలు చూసుకున్నా ఎవరికి కూడా క్యాన్సర్ అనే వ్యాధి లేనప్పుడు మా బిడ్డకు ఏ విధంగా వస్తుంది అని అనుమానం వచ్చిన ఈ దంపతులు అయితే డిఎన్ఏ టెస్టును చేయించడం జరిగింది. దీంతో ఆ డిఎన్ఏలో ఈ బిడ్డ తమది కాదు అనే విషయం స్పష్టం అవ్వడం జరిగింది. దీంతో గొల్లుమన్న దంపతులు అయితే వెంటనే ఆ యొక్క సృష్టి బేబీ సెంటర్కి అయితే రావడం జరిగింది. వెంటనే ఆ యొక్క డాక్టర్లను అడిగే ప్రయత్నం అయితే చేశారు. అక్కడ ఉన్న సిబ్బందిని అడిగే ప్రయత్నం చేశారు. బట్ వారు ఎలాంటి సమాధానం సరిగ్గా ఇవ్వకపోవడం, ఎలాగైతే ఏంటి మీరు బిడ్డను కన్నారు కదా అంటూ కూడా నిర్లక్ష్యంగా మాట్లాడే ప్రయత్నం చేశారు. దీంతో విస్తుపోయిన ఆ యొక్క దంపతులు అయితే పోలీసులను ఆశ్రయించడం జరిగింది. ఆ తర్వాత ఆ యొక్క ఏరియా డిఎస్పీ అయితే అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో తనిఖీలు చేయడం కావచ్చు, ఆ యొక్క హాస్పిటల్లోని డాక్టర్ నమ్రతాన్ని అయితే తాను నెల్లూరుకు వెళ్ళి ఆమె నెల్లూరులో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆమె విజయవాడకు వచ్చిన తర్వాత ఆమెను విజయవాడలో అరెస్ట్ చేసి ప్రస్తుతం అయితే సికింద్రాబాద్కు తీసుకురావడం, అక్కడున్న పోలీస్ స్టేషన్లో ఆమెను విచారిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇలా ఎంతమందికి ఈ విధంగా ట్రీట్మెంట్ చేశారు అనే విషయం పైన ఆరా తీస్తున్నారు. వారి దగ్గర నుండి ఎంత అమౌంట్ని కలెక్ట్ చేశారు అనే విషయం పైన కూడా కొంతవరకు ఆరా తీస్తున్నట్లుగా తెలుస్తుంది. సిటీలో చాలా వరకు ఇట్లాంటి టెస్ట్ బేబీ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఇలాంటి స్కామ్లకు పాల్పడుతున్నారు. దయచేసి జాగ్రత్తగా ఉండాలంటూ హెచ్చరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ గత కొంతకాలంగా చూసుకున్నట్లయితే ఇటు వాతావరణ మార్పులు కావచ్చు, ప్రస్తుతం మనం తింటున్న తిండి విషయంలో కావచ్చు, కొంతవరకు హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల కూడా చాలా మంది సంతానం లేక చాలా ఇబ్బంది పడుతూ ఈ యొక్క టెస్ట్ బేబీ సెంటర్స్ని అయితే ఆశ్రయిస్తున్నారు. దాన్ని ఆసరాగా చేసుకున్న ఈ యొక్క సెంటర్స్ వాళ్ళు మాత్రం ఇలాంటి చర్యలకు పాల్పడడం మాత్రం నిజంగా దారుణమని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఎన్నో కలలతోటి తమకు బిడ్డ పుట్టింది అని ఆనందించే లోపే ఆ బిడ్డ తమది కాదు అనడం, అందులోనూ ఆ బిడ్డకు క్యాన్సర్ ఉండడంతో ఆ దంపతులు పూర్తి స్థాయిలో ఇటు డబ్బు పోయింది, అటు బిడ్డ పరిస్థితి కూడా చాలా బాగలేదు. పైగా ఆ బిడ్డ తమది కాదు అని 9 నెలలు మోసి కానీ పెంచిన ఆ బిడ్డ తనది కాదు అని తెలుసుకున్న తల్లి పూర్తి స్థాయిలో తాను డిప్రెషన్కి వెళ్ళిపోతున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. వెంటనే ఈ యొక్క టెస్ట్ బేబీ సెంటర్స్ పైన అయితే ఇలాంటి బేబీ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో, ఈ టెస్ట్ బేబీ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన తప్పకుండా చర్యలు తీసుకోవాలంటూ కూడా వీరు కోరుకుంటున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది.
Right, thank you Likhitha.